అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం తలగాస్పల్లి క్రాస్ వద్ద జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కూలీల కుటుంబ సభ్యులను రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, స్థానిక ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ పరామర్శించారు. బాధితుల స్వగ్రామం పుట్లూరు మండలం ఎల్లుట్ల గ్రామంలోని బాధిత కుటుంబ సభ్యులను వారు పరామర్శించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం నుంచి బాధిత కుటుంబ సభ్యులకు ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల పరిహారాన్ని అందించారు. అనంతరం ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ మాట్లాడుతూ బాధిత కుటుంబ సభ్యులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని, అధైర్యపడవద్దని ఆమె భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, జిల్లా SP Jagadish, Madakasira MLA MS Raju, Singanamala టూమింగ్ కమిటీ సభ్యులు ముంటిమడుగు కేశవరెడ్డి, ఆలం నర్సానాయుడు, పార్టీ జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.